Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి జనరల్ లవ్ రీడింగ్ చేస్తున్నాను. సో మీ పర్సన్ ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న టైంకి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేవి చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే thank you so much for watching my channel అండి. And also welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ అనేవి వస్తాయి, ఓకేనా? సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ. మీ పర్సన్ ఎవరు, తన నేమ్ని ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that ఆ పర్సన్ అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి అనేది తెలుస్తుంది. Okay, universe please tell me what are the intention intentions of my collective partners. Page of Wands, Temperance, the Chariot. Okay, me పర్సన్ intentions అవి. కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. Ace of Pentacles, King of Pentacles and Ten of Wands. Okay, and the Moon. Okay, so ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ చాలా చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. యాక్చువల్లీ తన ఇంటెన్షన్స్ వచ్చేసి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, సిచ్యువేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒకవేళ మీరు దూరంగా ఉంటే మీ దగ్గరికి వచ్చి ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు తన ఇంటెన్షన్స్ అయితే. బట్ కరెంట్ ఎనర్జీ వచ్చేసి తనకి న్యూ ఆపర్చునిటీ కావాలి, మీతో రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని ఉంది. బట్ ఎలా చేయాలో తనకు అర్థం కావట్లేదు, అది చాలా బర్డెన్గా ఉంది. అందుకే చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, డిప్రెస్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు.
Because తనకి ఎలా అయినా మీతో బ్యాలెన్స్ తీసుకొచ్చి స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది, సక్సెస్ తీసుకురావాలని ఉంది, ఈ రిలేషన్షిప్ని గ్రో చేయాలని ఉంది. ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి, సక్సెస్ చేయాలి, మీ దగ్గరికి రావాలి. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండుంటే, డిఫరెంట్ సిటీ స్టేట్స్ అట్లా ఉండుంటే ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ అది చేయలేకపోతున్నారనమాట. అది తనకి చాలా బర్డెన్గా, చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. అందుకే ఈ డిప్రెషన్ మోడ్లో ఉన్నారు. బట్ చూద్దాము, జస్ట్ క్లారిఫై చేద్దాము టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు అని. Universe please clarify why ten of wands here, why ten of wands, please clarify universe. King of wands, two of wands, okay, two of cups. డెఫినెట్గా ఈ పర్సన్ మీతో సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవాలా వద్దా అని వెయిట్ చేస్తున్నారు. ఎలా అయినా యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ కొంచెం స్టబర్న్ పర్సన్ ఈ పర్సన్. చాలా ప్యాషనేటెడ్గా మీకోసం యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి సక్సెస్ చేయాలని అనుకుంటున్నారు. బట్ అది చేయడానికి వెనకాడుతున్నారు అనమాట. చేస్తే ఎలాగా, చేయలేకపోతున్నానే అని బాధపడుతున్నారు. తనకి ఆ పవర్ని, ఆ ఈగోయిస్టిక్ మెంటాలిటీస్ ఉంటాయి కొంతమందివి. సో తన పవరు, తన ఈగో అవన్నీ చంపుకొని మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్కి అది అవ్వట్లేదు అనమాట. అంటే అది చేయాలంటే ఈ పర్సన్ తన వాల్యూ తగ్గిపోతుందేమో అని తీసుకోవట్లేదు, స్టెప్ తీసుకోవట్లేదు. బట్ తీసుకోవాలని ఉంది, ఒక క్లారిటీ తెచ్చుకోవాలని ఉంది, బట్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు. అందుకే ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్లో, బర్డెన్ ఎనర్జీస్లో ఉంటున్నారు. సో అందుకనే ఈ పర్సన్కి ఏ క్లారిటీ లేక డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఓకే, బట్ మీతో అయితే చాలా చాలా సోల్మేట్ కనెక్షన్ అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. బట్ చూద్దాము తను అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అని. Universe please tell me, will this person take any action? Will this person take any action in this connection? Will this person takes any action? Page of Swords, Ace of Swords, the Wheel and Seven of Cups. Okay, first of all ఈ పర్సన్కి చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఏది సెలెక్ట్ చేసుకోవాలనే ఒక కన్ఫ్యూజన్ ఉంది ఫస్ట్ థింగ్. సో తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, తన తన ముందు ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా తను మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకొని తను యాక్షన్ ఖచ్చితంగా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. Because తనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు తను ప్రజెంట్ ఎంత డిప్రెషన్లో ఉన్నా, ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా ఖచ్చితంగా తనకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చినప్పుడు, టైం వచ్చినప్పుడు, డివైన్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా తను యాక్షన్ తీసుకుంటారు. సో ఒక మేజర్ మేజర్ కమ్యూనికేషన్ అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి వస్తుంది మీకు. బట్ అది రావడానికన్నా ముందు ఈ పర్సన్కి ఒక క్లారిటీ రావాలి. క్లారిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. సో యాక్షన్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంలో రాదు, డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు. అంటే ఈ పర్సన్ లిటరలీ ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. కరెక్ట్ టైం వస్తే ఈ పర్సన్తో మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలని ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. సో అలా ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ యాక్షన్ తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ కన్ఫ్యూజన్స్ ఎనర్జీ నుంచి, ఈ హోప్లెస్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి. బట్ ఈ పర్సన్కి ఎక్కడో ఒక హోప్ ఉంది, ఈ సిచ్యువేషన్ వర్కౌట్ అవుతుంది అనే హోప్ ఉంది. బట్ క్లారిటీ కోసం వె వెయిట్ చేస్తున్నారు. మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, ఇంకొక పర్సన్ని చూస్ చేసుకోవాలా, లేదా మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, తన కెరియర్ని చూస్ చేసుకోవాలా, లేదా మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకోవాలా, ఎనీ సిచ్యువేషన్ అది మీ సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది. సో తన ముందు వేరే ఆప్షన్స్ ఉండడం వల్ల తను ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ క్లారిటీ రాగానే ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. ఆ డివైన్ టైమింగ్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా తన యాక్షన్ తీసుకొని తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? So that's the his current energies. మరి అసలు మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి ఈ పర్సన్తో గురించి, అండ్ ఆల్సో మీరేమైనా యాక్షన్ తీసుకుంటారా అనేది చూద్దాం. Universe, please tell me what are my collective intentions and feelings towards their partners. Six of Swords, Queen of Swords, Five of Cups, Four of Swords, Nine of Cups, Death and Rebirth and Nine of Pentacles. Okay, video చూసే మీరు మీరు చాలా చాలా కెరియర్లో, మీ జాబ్లో, మీ ప్రొఫెషనల్ లైఫ్లో చాలా చాలా ఇన్వాల్వ్డ్ అయి ఉన్నారు. చాలా స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తున్నారు, స్టెబిలిటీ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే మీరు పర్సనల్ లైఫ్ కన్నా, రిలేషన్షిప్ కన్నా కూడా మీరు కెరియర్లో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అంటే కెరియర్ కోసం ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. అంటే మీకు ఒక స్టెబిలిటీ కావాలి లైఫ్లో, ఒక గ్రోత్ కావాలి కెరియర్లో, ఒక ప్రమోషన్ రావాలి, లేదా ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. అందుకోసమే మీరు ఈ రిలేషన్షిప్ని కాస్త పక్కన పెట్టేశారనమాట. సో మీ ఇంటెన్షన్స్ వచ్చేసి Six of Swords, Queen of Swords and Five of Cups. So ఇక్కడ మీకు మీకు చాలా రిగ్రెట్స్ ఉన్నాయి. ఏదైతే మీ సిచ్యువేషన్లో మీ పర్సన్కి జరిగిందో ఆ రిగ్రెట్స్ వల్ల సమ్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి మీ రిలేషన్షిప్లో ఆల్రెడీ. సో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల మీరు హోప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ ఇంకా ఈ రిలేషన్షిప్ సెట్ అవ్వదు, ఈ రిలేషన్షిప్లో క్లారిటీ రాదు, ఈ పర్సన్ నుంచి క్లారిటీ రాదు అని బాధపడుతున్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో ఏదైనా మిస్టేక్ అయి ఉంటే మీ సైడ్ నుంచి రిగ్రెట్ కూడా అవుతున్నారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఈ రిలేషన్షిప్కి వర్కౌట్ చేయడం కన్నా, ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయడం కన్నా మోర్ ఓవర్ మీరు వాక్ అవే చేసేస్తున్నారు. అంటే ఇది కరెక్ట్ టైం కాదు, నేను ఈ టైంలో నేను కెరియర్ మీద ఫోకస్ చేయాలి అని చెప్పి మీరు కెరియర్ మీద ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. రిలేషన్షిప్ని అంత పట్టించుకోవట్లేదు అనమాట. So that is the one of the reason, because me intentions వచ్చి మీరు చాలా ఇండివిజువల్గా ఉండాలి, మీరు ఒక స్టెబుల్ పొజిషన్లోకి వెళ్ళాలి, మిమ్మల్ని అందరూ రెస్పెక్ట్ చేయాలి, మీరు ఒక మంచి పొజిషన్లో ఉండాలి, సో మీ మాట చెల్లాలి అనే ఒక మనస్తత్వం ఉన్న పర్సన్స్ మీరు. సో ఇక్కడ ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టెబిలిటీ కావాలి మీ సిచ్యువేషన్లో, ఆర్ ఎల్స్ మీ కెరియర్లో, మీ ప్రొఫెషనల్ లైఫ్లో మీకు ఒక బ్యాలెన్స్ రావాలి, ఒక కైండ్ ఆఫ్ ఒక గ్రోత్ రావాలి. ఆ గ్రోత్ రావడం కోసం మీరు రిలేషన్షిప్ నుంచి వాక్ అవే చేసేస్తున్నారు. So this is not the right time అని చెప్పి మీరు అసలు ఫోకస్ కూడా చేయట్లేదు. మీరు ఎక్కువగా ఫోకస్ వచ్చేసి మీ కెరియర్లోనే ఉంది. ఓకే, అది వచ్చేసి మీ ఇంటెన్షన్స్. యాక్చువల్లీ ఇంటెన్షన్స్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు, ఫస్ట్ ఇది పక్కన పెట్టేసి కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. ఇంకా మీ ఫీలింగ్స్కి వచ్చేసరికి ఈ రిలేషన్షిప్ వాక్ అవే చేయడం మీకు కొంచెం బాధగానే ఉంది. మీరు కూడా అంత హ్యాపీగా ఏమీ వాక్ అవే చేయట్లేదు ఈ రిలేషన్షిప్ని, because మీకు క్లారిటీ లేదు. దానివల్ల ఇంకా ఏం చేసినా కూడా ఏమవుతుంది అనే ఒక ఇంటెన్షన్తో మీరు వాక్ అవే చేసేస్తున్నారు. బట్ మీరు సాడ్గానే ఉన్నారు. అందుకోసమే ఆ పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి హీల్ అవుతున్నారు, ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, మీకు ఒక లైఫ్ మీద హోప్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు మెయిన్. అండ్ ఆల్సో చాలా రెస్ట్ తీసుకోవడానికి పాజ్ ఇచ్చారనమాట ఈ రిలేషన్షిప్లో. ఎక్కువగా మీరు రిలేషన్షిప్లో ఫోకస్ చేయట్లేదు. మోర్ ఓవర్ మీరు మీ విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవాలి, మీ విష్ ఏదైతే ఉందో మీ ఇండిపెండెంట్గా మీరు ఉండాలి, ప్రొఫెషనల్గా గ్రో అవ్వాలి, స్టెబిలిటీ రావాలి, అందరూ మిమ్మల్ని చూసి రెస్పెక్ట్ చేయాలి అని మీరు మీ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. That is a good thing actually. First of all మీ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి, మీ మీద మీరు ఫోకస్ చేసి, మీరు స్టెబిలిటీలో ఉంటే ఖచ్చితంగా రిలేషన్షిప్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. ఎప్పుడు రిలేషన్షిప్ కోసం కూర్చొని బాధపడుతూ ఉంటే మన ఎనర్జీస్ లో అయిపోతాయి. So you are in the right track అనమాట. మీ స్టెబిలిటీ కోసం మీరు ఫోకస్ చేస్తున్నారు అండ్ ఆల్సో మీరు ట్రాన్స్ఫార్మ్ కూడా అవుతున్నారు. సో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలుసుకుంటున్నారు అనమాట. So that is also one of the good process అనమాట. ఓకేనా? సో మీ ఇంటెన్షన్స్ అయితే మీకు స్టెబిలిటీ ఉండాలి, ఇండివిజువల్గా మీరు గ్రో అవ్వాలి అనేది. సో మీ కరెంట్ ఫీలింగ్స్ కూడా ఈ పర్సన్ కన్నా కూడా మీరు మీ విష్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే మీరు ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్కి ఈ పర్సన్ నుంచి మీకు క్లారిటీ రావట్లేదు, ఈ పర్సన్ మీకు ఏమీ కమ్యూనికేట్ చేయట్లేదు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మీకు ఒక క్లారిటీ ఇవ్వట్లేదు. బట్ ఈ పర్సన్ మీకు కావాలి, తన తను మీకు విష్ ఫుల్ఫిల్మెంటే. బట్ ఏదైతే సిచ్యువేషన్స్ మీకు సర్కమ్స్టెన్సెస్ ఉన్నాయో, హార్డ్ హార్డ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో దాన్ని తలుచుకొని మీరు రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు. దాని దాని నుంచి లెసన్స్ నేర్చుకొని రీబర్త్ కూడా అవుతున్నారు అనమాట. ఓకేనా? సో మోర్ ఓవర్ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు అండ్ ఆల్సో ఈ పర్సన్ కోసం ఆలోచించినా కూడా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో మీ ఎనర్జీస్ కరెక్ట్గానే ఉన్నాయి. సో మరి మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. Universe, please clarify, will my collective take any action towards their partners? Will my collective take any action? The Star, Eight of Wands, the Strength, okay, King of Swords, okay. So actually మీరు మీ పవర్లోకి వచ్చాక ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే చేస్తారు. మీ దగ్గర నుంచి యాక్షన్ ఖచ్చితంగా వస్తుంది. బట్ దానికైతే కొంచెం స్ట్రెంగ్త్ కావాలి, కరేజ్ కావాలి మీకు. సో ఆ కరేజ్ వచ్చాక మీరు కంప్లీట్గా హీల్ అయ్యాక, కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయ్యాక ఖచ్చితంగా మీకు ఈ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీకు తెలుసు. సో ఆ విష్ మీకు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు కమ్యూనికేట్ చేయడానికి, యాక్షన్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. మోర్ ఓవర్ మీకు చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకొని, కరేజ్ తెచ్చుకొని ఒక స్టెప్ ముందుకు వేయడానికి వెళ్ళి మీతో పర్సన్తో కమ్యూనికేట్ చేయడానికి మీరు ట్రై చేస్తారు. సో ఖచ్చితంగా మీ సైడ్ నుంచి అయితే కమ్యూనికేషన్ ఉంది. సో నెక్స్ట్ యాక్షన్ మీరు తీసుకునే ఛాన్సెస్ కూడా హైలీ పాసిబుల్ అనమాట. సో అలా తీసుకోవడానికన్నా ముందు మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవ్వాలి. మీరు ఒక ఇమాజినేషన్లో ఉన్నారు, మీరు ఒక స్టేజ్లోకి వెళ్ళాలి, ఆ సక్సెస్ రావాలి అని. ఆ సక్సెస్ వచ్చాక మీరు కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీ పర్సన్ని. సో నెక్స్ట్ యాక్షన్ మీ సైడ్ అయితే ఉంది. ఓకేనా? సో నియర్ ఫ్యూచర్లో అవుట్కమ్ ఎలా ఉంటుందో చూద్దాం ఈ రిలేషన్షిప్లో. Universe, please tell me what will be the outcome in this relationship in near future. Please clarify what will be the outcome in this situation.
Two of Swords, Eight of Swords, the Hermit and Nine of Wands. Okay, మీకు చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. మీ పర్సన్ కరెక్టా రాంగా, ఈ పర్సన్ నాకు కరెక్ట్ పర్సనా కాదా అనే కన్ఫ్యూజన్స్ ఉంటాయి. మీరు చాలా రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతారు, చాలా అసలు ఏం చేయలేని సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోతారు. సో మీకు కమింగ్ ఫ్యూచర్లో కూడా ఒక క్లారిటీ అనేది ఉండదు ఖచ్చితంగా. ఆ క్లారిటీ కోసం మీరు ఆన్సర్స్ వెతుకుతుంటారు, స్పిరిచువల్గా గ్రో అవ్వడానికి ట్రై చేస్తారు. అసలు ఎందుకు ఈ కన్ఫ్యూజన్స్ వస్తున్నాయి, ఈ కన్ఫ్యూజన్స్ నుంచి నేను ఎలా బయటికి రావాలి, ఈ సిచ్యువేషన్ ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే ఒక హోప్తో మీరు ముందుకు వెళ్తారు. ఈవెన్ దో మీకు కన్ఫ్యూజన్స్ ఉన్నా, ఈవెన్ దో మీరు రిస్ట్రిక్టెడ్ ఫీల్ అయినా కూడా మీకు ఒక మంచి విషయం ఏంటి అంటే మీకు అర్థమవుతుంది అసలు ఈ సిచ్యువేషన్స్ ఎందుకు వస్తున్నాయి, ఈ క్లారిటీ ఎందుకు మిస్ అవుతుంది, ఈ కన్ఫ్యూజన్ ఎందుకు మిస్ అవుతుంది అని మీరు స్పిరిచువల్గా చాలా గ్రో అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీ మీరు ఆన్సర్స్ కోసం వెతుకుతారు, ఆన్సర్స్ మీకు దొరుకుతాయి. సో మీరు ఏదైతే హోప్ పెట్టుకొని ఈ సిచ్యువేషన్లో, ఈ రిలేషన్షిప్లో, ఈ పార్ట్నర్ కోసం మీరు ఏదైతే హోప్ పెట్టుకొని ఉన్నారో దాని నుంచి ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. సో that ఒక చిన్న న్యూ బిగినింగ్ అనేది ఒక లాంగ్ టర్మ్ సక్సెస్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో కన్ఫ్యూజన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో చాలా రిస్ట్రిక్టెడ్గా కట్టిపడేసినట్టు ఫీల్ అవుతారు. బట్ ఈవెన్ దో అలా ఫీల్ అయినా కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఒక ఒక వే అనేది దొరుకుతుంది అనమాట. ఎందుకు ఇలా అవుతుంది అని మీరు దాన్ని క్లియర్ అవుట్ చేసుకొని ఆ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసుకొని మీరు ముందుకు వెళ్తారు. సో that దానివల్ల మీ రిలేషన్షిప్ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈ కన్ఫ్యూజన్స్ అయితే ఉంటాయి. సో ఆ కన్ఫ్యూజన్స్ లేకుండా మీరు బ్యాలెన్స్ చేయగలిగితే ఖచ్చితంగా మీకు ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి. ఓకేనా? సో అదనమాట నియర్ ఫ్యూచర్లో అవుట్కమ్ వచ్చేసి. మరి చూద్దాము యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తారో. Angels, please tell me what is the guidance that you want to give to my collective in this situation or person. What is the guidance that you want to give? Please clarify. Opportunity, okay. Compromise, if you believe. See, మీకు ఒక మేజర్ ఆపర్చునిటీ వస్తుంది. సో వెయిట్ చేయండి. సో అలా వెయిట్ చేసినప్పుడు మీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాలి. ఎందుకంటే మీరు చాలా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, చాలా ఇండివిజువల్గా ఉండాలి అనుకునే పర్సన్. సో మీరు కాంప్రమైజ్ అయితేనే, మీరు ఈ ఆపర్చునిటీని గ్రాస్ప్ చేసుకుంటేనే మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో మీరు ట్రస్ట్ చేయాలి. సో ఆపర్చునిటీ వస్తుంది అంటేనే యూనివర్స్ మీకు ఆపర్చునిటీని పంపిస్తున్నారు. ఓకేనా? యూనివర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారు, యూనివర్స్ యాక్షన్ తీసుకుంటున్నారు మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ చేయడానికి. అందుకే వెయిట్ చేయమని చెప్తున్నారు. ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీ పర్సన్తో ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయినప్పుడు క్లియర్గా ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చినా, ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా అది బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయండి. మోర్ ఓవర్ కాంప్రమైజ్ అవ్వడానికి ట్రై చేయండి. అంటే ఈ పర్సన్ ఏదైనా ఒక మాట అంటే మీరు ఒక మాట తగ్గి కాంప్రమైజ్ అయితే కనుక మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. Because ఈ ఆపర్చునిటీ మీకు సిచ్యువేషన్ని పాజిటివ్గా కన్వర్ట్ చేయడానికి వస్తున్నాయి. సో అందుకనే రిమైన్ పాజిటివ్, కాంప్రమైజ్ అవ్వండి. సో మీరు బిలీవ్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు అనుకుంటున్న స్టెబిలిటీ అనేది ఈ రిలేషన్షిప్లో వస్తుంది. ఓకేనా? So that is what guidance from universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఇది. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? So that's all about this video అండి. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.